హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది అయితే నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి.
సో ఇది
ఇది వచ్చేసి నా మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు routine అయితే ఉంటుందండి. ఈ వీడియోలో ఈరోజు మార్నింగ్ మార్నింగే నా సెల్ అయితే కింద పడేసిండు మా బాబు. మార్నింగే బ్యాడ్ థింగ్ తోటి జరిగిందనమాట. లేవడమే ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసిన పని అయితే బయట కడిగి గిన్నెలన్నీ తోమేసుకున్నానండి. ఫుల్ డే నిన్న తోమకుండా అట్లనే ఉంచిన, బయట వేసి వాటర్ లేవు కదా అని చెప్పిన కదా. సో అది ఇంకా నేను మొహం కడుక్కొని ఇంట్లో క్లీనింగ్స్ అవి అంటే ఊడవడం తుడవడం అది చేసే లోపైతే మా వారు కూరగాయలు తీసుకొని పాలు తీసుకొని అయితే వచ్చిండనమాట. ఈరోజు అయితే సాంబార్ పెడదామని చెప్పేసి మునక్కాయలు తెమ్మన్నాను. సో దానికి సంబంధించిన వెజిటేబుల్స్ అవన్నీ కూడా తీసుకొచ్చిండు. టైం అప్పటికే 8:30 అట్లా అవుతుందండి. చాలా స్లో అయిపోతున్నాయి వర్క్స్ అన్నీ కూడా వాటర్ లేక. ఇక్కడ కూర్చొని అయితే నేను అదే మునక్కాయల పొట్టు పీలంతా తీస్తున్నాను, కొంచెం వేరే టాపిక్ గురించి మాట్లాడుతూ మా వారితో. అండ్ మొబైల్ అయితే ఈరోజు కింద పడేసిండు మా హన్షు బాబు. వాడు కింద పడేస్తే అసలు నాకైతే ఇంకా ప్రాణం విలవిల్లాడింది, పగిలిందేమో అని చెప్పి. సో తీసుకొని 7 మంత్స్ కూడా అవ్వట్లేదు మొబైలు, అందుకోసమని ఇంకా భయమేసింది. పగలలేదు కానీ కొంచెం కెమెరా దగ్గర అయితే గీత పడిందండి, ఫ్రంట్ కెమెరా దగ్గర. ఇక్కడ ఇది వచ్చేసి అయితే బాబు కోసం తీసుకొచ్చిన టిఫిన్ అనమాట. వాడు తీసుకురా టిఫిన్ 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 అని అంటాడు కానీ బయట చేసిన ఏవి కూడా ఇష్టంగా తినడండి. వాడికి ఇంట్లో చేసినవి ఇడ్లీ, దోశ ఇలాంటివి బాగా నచ్చుతాయి. నాకేమో చేయడానికి ఇబ్బంది అవుతుంది. తర్వాత వచ్చేసి మునక్కాయలు కట్ చేసుకుంటూ అక్కడ పక్కకు పెట్టి నేనైతే చాయ్ తాగుతున్నాను ఇక్కడ.
సో ఇంకా
టిఫిన్స్ అవి చేస్తే కూడా గిన్నెలు ఎక్కువ పడుతున్నాయండి. నాకు ఈ టైంలో కొంచెం ఎప్పటికీ రెస్ట్ లాగానే ఉండాలి, ఎట్లా పని తగ్గించుకుంటే బెటర్ అని నేను చూస్తున్నాను. సో అందుకోసమని టిఫిన్స్ అవి అవాయిడ్ చేస్తున్నాను. డైరెక్ట్గా లంచే ప్రిపేర్ చేస్తున్నాను. 3 పూటలకి రైసే పెడుతున్నాను, వంట అదే ప్రిపేర్ చేసేస్తున్నాను.
సో ఇంకా
వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను కూరగాయలు కట్ చేసేటప్పుడే కుక్కర్లో పప్పు వేసి ఉంచాను అండ్ రైస్ కూడా పెట్టేసి ఉంచాను. ఇంకొక పొయ్యి మీద కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ముందే అన్నీ చింతపండు కూడా నానబెట్టుకొని అన్నీ తయారు పెట్టుకున్నాను. ఫస్ట్ ఒక కడాయి గిన్నె తీసుకొని ఆయిల్ వేసి దాంట్లో పోపు దినుసులు అవన్నీ అయితే వేసానండి. నేను చేసే విధానం ఒక 3-4 రకాలు ఉంటుంది, టైంని బట్టి చేస్తానండి. ఫస్టే మునక్కాళ్ళ ముక్కలు, సోరకాయ, క్యారెట్ ఇవన్నీ కూడా కొన్ని వాటర్ వేసి ఉప్పేసి మంచిగా కడిగిన తర్వాత ఉడకబెట్టుకున్నానండి కొన్ని వాటర్ వేసి. మిగతావన్నీ ఇక్కడ వెజిటేబుల్స్ ఆయిల్లో వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్, బెండకాయలు అండ్ వంకాయలు అయితే ఇందులో తాలింపులో వేస్తున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా టమాటాలు. సో అట్లా వేస్తున్నాను. ఈరోజు అయితే బాగా కుదిరిందండి కర్రీ వచ్చేసి మంచిగా వచ్చింది. అవి కొంచెం 2 మినిట్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసి దాన్ని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో పసుపు వేసానండి. సో ఉంటే వెల్లుల్లిపాయలు మంచిగా దంచి వేసుకుంటే బాగుంటుంది. అండ్ నా దగ్గర అయితే వెల్లుల్లిపాయలు లేకుండా అందుకోసమని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. సో అట్లా వేసినా కూడా బాగుంటుంది టేస్ట్. ఇంకా దీంట్లో కరివేపాకు లేకపోతే ఇంకా కొంచెం ఇదిగానే ఉంటుంది, కానీ కరివేపాకు కంపల్సరీగా ఉంటే బాగుంటుంది. నాకైతే కరివేపాకు లేదనమాట. అండ్ అవన్నీ మగ్గిన తర్వాత లాస్ట్లో కొంచెం పసుపు వేసానండి. పసుపు వేసి ఉడికించుకున్న కూరగాయలు అన్నీ కూడా వేసేసి ఒక 2 నిమిషాలు అవి మంచిగా మసిలిన తర్వాత చింతపండు కూడా వేసేసాను, చింతపండు రసం. అండ్ సో రసం మరిగిన తర్వాత లాస్ట్లో నేనైతే పప్పు, ఉడికించిన పప్పు ఉంది కదా, దాన్ని మంచిగా రుద్ది పెట్టుకున్నాను. ఆ ఉడికించిన పప్పుని చారు మసిలిన తర్వాత ఒక 10 నిమిషాలు మంచిగా మసిలిన తర్వాత ఆ ఉడికించిన పప్పునైతే ఇందులో వేసేసుకున్నాను. వేసేసుకొని లాస్ట్లో కొంచెం సాంబార్ పౌడర్ వేసేసి మీడియం ఫ్లేమ్ పెట్టేసి మూత పెట్టేసి మంచిగా మరిగించుకున్నాను. మూత అంటే ఫుల్గా మూత పెట్టనండి, మీడియం అంటే మామూలుగా పెడతాను, ఏమన్నా పడితే ఏమో డౌట్ తోటి. అండ్ అట్లనే మనం ఈ ముక్కలు ఉడుకుతున్న టైంలోనే కొంచెం ఉంటే దొడ్డుప్పు లేదంటే సన్నప్పు ఏదో ఒకటి మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. అండ్ కారం కూడా వేసుకోవాలి. అసలు విషయం అదే చెప్పలేకపోతున్నాను. సో ఇంకా ప్రాసెస్ నడుస్తూ ఉంటుందండి. మన టాపిక్ అయితే ఇది కాదు. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు హెయిర్కి కలర్స్, రకరకాల కలర్స్ యూజ్ చేస్తూ ఉంటారండి చాలామంది. ఈవెన్ నేను కూడా యూజ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నా హెయిర్ మొత్తం వైట్ హెయిర్ అనమాట. ఫుల్ టెన్షన్స్ వల్ల, విటమిన్ లోపం వల్ల ప్రతి ఒక్కరికైతే ఈ మధ్య అయితే వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది, కామన్ అయిపోతుంది. సో ఇంకా ఈ టైంలో అయితే మనం ఎక్కువ ఏం యూజ్ చేయాలి అనిపించదు, ఎక్కువ పట్టించుకోము. కానీ ఏదైనా సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే కంపల్సరీగా వేసుకోవాల్సి వస్తుంది కదా. హెయిర్కి డై అయినా లేకపోతే ఏదో సమ్ కలర్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాము. సో కలర్ వేయాలి, వేయచ్చా వేయకూడదా అనేది అయితే ఈరోజు టాపిక్ అండి. సో ఈ టాపిక్ గురించి అయితే చెప్తాను. అండ్ మనం పార్లర్స్కి వెళ్ళొచ్చా, facials అవి చేయించుకోవచ్చా, ఐబ్రోస్ చేయించుకోవచ్చా, చాలా డౌట్స్ అయితే ఉంటాయండి. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఇవన్నీ డౌట్స్ నేను ఫేస్ చేశాను. సో ఈరోజు అయితే నేను నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తానండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి హెయిర్కి కలర్స్ అవి యూజ్ చేయొచ్చా అనేసి అయితే దాని గురించి చెప్తాను. సో హెయిర్కి కలర్స్ అయితే ప్రతి ఒక్కటి ఇప్పుడు బయట దొరికేవి ఇన్స్టాంట్గా మనకి హెయిర్ కలర్ వచ్చేదే దొరుకుతుంది. సో అలాంటి వాటిట్లలో అయితే చాలా కెమికల్స్ ఉంటాయండి. హార్ష్ కెమికల్స్ అయితే చాలా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే 5 మినిట్స్లో హెయిర్ కలర్ అవుతుంది, షాంపూ హెయిర్ కలర్ అవి ఇవి అని డైలు చాలా దొరుకుతున్నవి. సో అలాంటివి అయితే యూజ్ చేయకపోవడమే మంచిదండి మన హెయిర్కి. ఇక్కడ నేను అదే చూపిస్తున్నాను, నా హెయిర్లో ఎన్ని వైట్ హెయిర్స్ ఉన్నాయో చూడండి. నిజంగా అండి ఎవ్వరు చెప్పుకోరు, కానీ ఇట్లా మనకు ఉన్నదాన్ని చెప్పుకోవడానికి పెద్ద సిగ్గుపడాల్సిన అవసరం లేదు. నా హెయిర్ అంతా కూడా చాలా వైట్గా ఉంటుందండి. సో నాకు మ్యారేజ్ అయిన తర్వాతనే ఈ మధ్య వచ్చింది టెన్షన్స్ అని అదని ఇదని. సో అది ఇంకా కలర్స్ అయితే యూజ్ చేయకపోవడమే మంచిదండి. సో మనం న్యాచురల్గా మన ఇళ్ళల్లో దొరుకుతుంది కదా మైదాకు చెట్టు, సో అదైనా బాగానే ఉంటుంది మన హెయిర్కి యూజ్ చేస్తే. లేదంటే మెహందీ, న్యాచురల్ మెహందీ, ఈ హెర్బల్ మెహందీస్ ఉంటాయి చూసారా. సో హెర్బల్ ప్రోడక్ట్స్ అంటే హెయిర్ కలర్స్లలో హెర్బల్వి ఉంటాయి చూసారా. సో అలాంటివి యూజ్ చేస్తే అంత ఎక్కువగా ప్రాబ్లం అయితే ఉండదు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక యూజ్ చేయొచ్చు. సో హెయిర్కి పెట్టుకుంటే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి. కానీ మనం హెయిర్ని వదిలేసిన, హెయిర్ మెడ దగ్గర, వీపు పైన అండ్ ఇక్కడ చెవి దగ్గర కొంచెం కిందికి కారుతూ ఉంటుంది కదా, సో అట్లా దానివల్ల మనకి ఇరిటేషన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇట్లా ఎందుకు చెప్తున్నానంటే నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీలో సో కెమికల్ డైస్ ఉంటాయి కదండి మన హెయిర్ కలర్స్, బయట దొరికేవి ప్రోడక్ట్స్ 30-50 రూపీస్కి అట్లా దొరుకుతూ ఉంటాయి కదా, మనకు తొందర అయిపోతుంది అని చెప్పేసి అయితే వేస్తూ ఉంటాం. సో నేనైతే అది వేసుకున్నానండి. సో అది వేసినప్పుడు అయితే నాకు చాలా మెడ చుట్టూ ఇచ్చింగ్ వచ్చింది, దద్దుర్లు వచ్చినాయి, ముందు తలకి చెవి పక్కన ఈ ప్లేస్లలో అయితే కొంచెం ఇబ్బంది అయింది. హెయిర్ తలంతా కూడా దురద మంటలాగా వచ్చేసింది. సో ఏంటంటే మన స్కిన్ అనేది సెన్సిటివ్ అయిపోతుంది ఈ టైంలో. సో కాబట్టి మనం ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత మంచిదన్నమాట. సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి స్కిన్ ఇరిటేషన్ అయితే అవుతుందండి. అండ్ ఇంకా పార్లర్కి వెళ్ళొచ్చా, facials అవి చేయించుకోవచ్చా, ఐబ్రోస్ చేయించుకోవచ్చా అంటే ఐబ్రోస్ వరకు అయితే చేయించుకోవచ్చండి. కొంచెం స్కిన్ సెన్సిటివ్గానే ఉంటుంది, ఇంకా తప్పని సమయంలో చేయించుకోవచ్చు. 8th month వచ్చేసరికి 7 మంత్స్ పడేసరికి అయితే ఇంకా సెన్సిటివ్ అయిపోతుంది స్కిన్ అయితే. ఆ టైంలో చేయించుకోకపోవడమే మంచిది అనిపిస్తుంది కొన్ని కొన్ని సందర్భాలలో. మన బాడీని బట్టి అండి, మన హెల్త్ ఇష్యూని బట్టి అనమాట. మనకి ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకోవచ్చు. ఫేస్ అంటే గ్రూమింగ్స్ కొంతమందికి ఇష్టం ఉంటుంది, ఇలా నీట్గా ఉండాలి, రెడీ అవ్వాలి అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళు కొంతమంది పట్టించుకోరు కదా. సో అట్లాంటి టైంలో వాళ్ళు చేయించుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ facials అంటే మనం రెగ్యులర్గా ఏం చేయించుకోమండి, సిచ్యువేషన్ డిమాండ్ చేస్తేనే చేయించుకుంటాం. సో అలాంటి టైమ్స్లలో చేయించుకోవచ్చు. కానీ నార్మల్గా హెర్బల్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, అవి వాటితో చేయించుకోవాలి. అండ్ బ్లీచ్ అనేది యూజ్ చేయకుండా ఫేషియల్ అయితే చేయమని చెప్పాలండి. కంపల్సరీగా ఫేషియల్ చేస్తే బ్లీచ్ అయితే యూజ్ చేస్తారు. సో బ్లీచ్లో కెమికల్స్ ఉంటాయి కాబట్టి మన స్కిన్ ఇరిటేషన్ అయితే అవుతుంది, తట్టుకోలేదు, సెన్సిటివ్ అయిపోతుంది. అండ్ ఎక్కువగా మసాజ్ లాంటివి అలాంటివి చేయించుకోకుండా ఉంటేనే బెటర్. అంటే స్క్రబ్బింగ్ హార్ష్గా చేస్తారు కదా ఫేస్ పైన, సో ఎక్కువగా ఒత్తి పట్టి చేయకుండా నార్మల్గా స్మూత్గా చేసేటట్టయితే facials చేసుకోవచ్చు. సో నేను ఒక్కసారి అయితే చేయించుకున్నాను అనుకుంటానండి నా ఫస్ట్ pregnancy లో.
ఫేషియల్. అండ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఐబ్రోస్ కూడా చేయించుకున్నానండి, 6th month అప్పుడు లేకపోతే 7th month అప్పుడు. కానీ నేనైతే నొప్పి తట్టుకోలేకపోయినా. సో చేయించుకున్నా ఏమీ అవ్వదు, కానీ కొంచెం స్కిన్ అనేది ఐబ్రోస్ దగ్గర లూజ్ అయిపోతుంది. మన స్కిన్ ఎప్పుడు సెన్సిటివ్ ఉంటుంది అన్నమాట ప్రెగ్నెన్సీ టైంలో. సో నేనైతే తట్టుకోలేకపోయినా అండి ఐబ్రోస్ చేస్తే. సో ఎవరి ఇష్టం వాళ్ళది, ఒకవేళ నొప్పి తట్టుకోగలమని అనుకుంటే కనుక చేయించుకోవచ్చు. కానీ ప్రెగ్నెన్సీ తర్వాత మాత్రం, డెలివరీ తర్వాత అయితే చేయించుకోవద్దండి అస్సలకే. ఒక 8 మంత్స్ దాకా కూడా ఐబ్రోస్ అయితే చేయించుకోకుండా ఉండడమే బెటర్ అనమాట. అండ్ వ్యాక్సెస్ అయితే చేయించుకుంటారండి చాలామంది. సో వాళ్ళైతే అస్సలు చేయించుకోకపోవడమే మంచిది ప్రెగ్నెన్సీ టైంలో. హెయిర్ వ్యాక్స్ ఉంటుంది కదా హ్యాండ్స్ పైన, లెగ్స్ పైన, సో అవి కూడా చేయించుకోకపోవడమే మంచిది నన్ను అడిగితే. అదే చెప్తున్నాను కదా, ప్రెగ్నెన్సీ టైంలో సెన్సిటివ్ ఉంటుంది స్కిన్ అంతా కూడా. ఆ టైంలో అది ఇది అని చెప్పి చేయించుకునే కంటే కూడా మనం హెల్తీగా ఉండడానికి ట్రై చేస్తే బెటర్. ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అని ఇష్యూస్ తెచ్చుకోవడం కంటే కూడా. సో ఇది ఈరోజుటి వీడియో.
కంపల్సరీ హెయిర్కి కలర్ వేసుకోవాలి అనుకుంటే కనుక మెహందీ పౌడర్స్ అయితే బయట దొరుకుతాయండి. సో బ్యూటీ ప్రోడక్ట్స్ అమ్మే దగ్గర లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతాయి మన మెహందీ ఆకుతో తయారు చేసిన పౌడర్స్. సో దాంట్లో ఎటువంటి కెమికల్స్ లేనివి అయితే యూజ్ చేయండి. మెహందీ పౌడర్, లూజ్ పౌడర్ దొరుకుతుంది ప్యాకెట్లలో, మంచిగా ఉంటుంది. సో దాన్ని అయితే ఇంటికి తీసుకొచ్చుకొని పెరుగు, నిమ్మకాయ, చాయ్ పత్తిలో మంచిగా నీళ్ళు 2 స్పూన్ల చాయ్ పత్తి వేసి ఒక గ్లాస్ వాటర్కి మంచిగా మరిగించుకొని నైట్ నానబెట్టి తెల్లవారు వేసుకుంటే కనుక సో హెయిర్ అయితే వైట్ ఉంటుంది కదా, సో ఇది బ్లాక్ అవ్వదు, రెడ్ అవుతుంది. సో అది బెటర్ అనమాట ఈ బ్లాక్ హెన్నాలు వీటికంటే కూడా. న్యాచురల్ పద్ధతి, మనం ఇంట్లో పెంచుకున్న చెట్టు మైదాకు చెట్టుతోటి మైదాకు గోరింటాకు ఎట్లా పెట్టుకుంటామో సో సేమ్ అదే అనమాట. అండ్ ఫేషియల్కి వచ్చేసరికి అయితే ఏది బెటర్ అంటే ఫ్రూట్ ఫేషియల్ ఒకటి ప్రిఫర్ చేయండి. ఇంతకు మించి వేరే ఏది కూడా వేసుకోవాలని చూడకండి. ఫ్రూట్ ఫేషియల్లో కూడా హెర్బల్ ఫేషియల్స్ ఉంటాయి. ఫ్రూట్లో బ్లీచ్ వేయకుండా సింపుల్గా స్మూత్గా అయిపోయేటట్టు తక్కువ టైం తీసుకొని ఫేషియల్ చేసుకోవాలనుకుంటే కనుక చేసుకోండి, చేయించుకోండి. అండ్ ఐబ్రోస్ అయితే మీ ఇష్టం. థ్రెడ్డింగ్ కంటే కూడా ఇవి చేసేవి వేరే ఇవి వస్తున్నాయండి, వాటిని ఏమంటారు, ఆన్లైన్లో చూపిస్తున్నారు. సో అవి అయితే బెటర్ అనమాట థ్రెడ్డింగ్ కంటే కూడా. రిమూవ్ చేసేవి ఇట్లా ట్రిమ్ లాగా వస్తున్నాయి. సో ట్రిమ్మింగ్ చేసుకుంటే బెటర్ అనమాట. ట్రిమ్మర్స్, హైబ్రో ట్రిమ్మర్స్ అని కూడా వస్తున్నాయి. ఈజీ పద్ధతి చెప్తున్నాను, మనకి నొప్పి కలగకుండా అనమాట. సో అది నేను చెప్పేదైతే. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే ఇక్కడ వరకు అయితే ఎండ్ చేస్తున్నానండి. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. So స్నానం చేయడానికి అయితే వీలుగా లేదు, వాటర్ అయితే లేవు మొత్తానికి. నిజంగా ఇంత దారుణంగా ఉంటుందా అనుకోలేదు నేను, ఎందుకంటే ఇంత వాటర్ ప్రాబ్లం అయితే నేను ఏ ఇంట్లో ఉన్నా నాకు అంత ఇబ్బంది అనిపించలేదు. So first time water problem. So ఓకేనండి, thank you for watching, bye.